హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, ఈరోజు కూడా మరికొన్ని ఆణిముత్యాలు లాంటి మాటలతో మీ ముందుకు వచ్చానండి. చిన్న వీడియో అండి, 8 మినిట్స్ కూడా ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే మానవుల సంబంధాలన్నీ ఆర్థికంగానే ఉంటాయని చెప్తానండి. అదేవిధంగా మధ్యతరగతి వాడికి అప్పులు ఉండకూడదని కలగంటాడు, కానీ అప్పులతోటి ఉక్కిరి బిక్కిరి అవుతాడని కూడా చెప్పానండి. అదేవిధంగా పచ్చకర్పూరం గురించి కూడా చెప్పానండి. అది ఎంత దేవునికి స్వీట్స్ నైవేద్యాల్లో కూడా పెడతారు కదండి, దాని గురించి మనకు ఉపయోగాలు ఎన్నో ఉన్నాయని చెప్పాను. అదేవిధంగా రూపాయి విలువ గురించి కూడా చెప్పానండి. గుడిలో వేస్తే కానుక అవుతుంది, బయట భిక్షం వేస్తే భిక్షం అవుతుంది. అదేవిధంగా అప్పు చేసినా కూడా రూపాయి అప్పు అవుతుందని చెప్పానండి. రూపాయి విలువ ఈ విధంగా ఉంటుందని. ఇంకా అదేవిధంగా ప్రతి ఒక్కరూ మనం భవిష్యత్తు నుంచి వెనక్కి చూసుకుంటే గతమే మంచిగా అనిపిస్తుందని కూడా చెప్పానండి. ఈ విధంగా నేను అనేక ఉపయోగపడే విషయాలు ఎన్నో చెప్పానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. Hi అండి. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది మన మంచి కొరకే అని భావించాలి. ఎందుకంటే ఇంతకంటే మనశ్శాంతి ఈ భూప్రపంచంలో మరెక్కడా దొరకదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. కరెంటు లేనప్పుడు ఉపయోగపడే కొవ్వొత్తిలాగా కొన్ని బంధాలు అవసరమైతేనే మనల్ని వెతుకుతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. అప్పు లేకుండా జీవితం గడపాలని మధ్యతరగతి వాడి మొదటి కల. కానీ ఆ అప్పులే వాళ్ళ జీవితాలని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దొరికే దువ్వెన లాంటిది. దువ్వెన దొరికాక జుట్టు ఉండదు. అదేవిధంగా అనుభవం వచ్చాక జీవితం ఉండదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మానవుల సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు. ఎందుకంటే డబ్బులు లేకపోతే ఎవరు మనకు విలువ ఇవ్వరు. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. మనము భవిష్యత్తులో వెనుతిరిగి చూస్తే మనం కష్టపడ్డ రోజులే చాలా అందమైనవిగా అనిపిస్తాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనము ఒక రూపాయిని గుడిలో వేస్తే కానుక అవుతుంది. అదేవిధంగా గుడి బయట వేస్తే భిక్షం అవుతుంది. ఆపదలో ఇస్తే పరువు అవుతుంది. అదేవిధంగా మనము ఆ రూపాయిని అప్పు చేస్తే బరువు అవుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. పచ్చకర్పూరం అంటే తెలుసు కదండి, దేవునికి నైవేద్యం స్వీట్స్లో వాడతారు. అదేవిధంగా దాన్ని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందామండి. నీళ్ళ విరేచనాలు, డయేరియా వంటి వ్యాధులను అరికడుతుంది. అదేవిధంగా ఫ్లూ, ఉబ్బసం వంటి వ్యాధులను కూడా అరికడుతుంది. ఎముకలను బలాన్ని చేకూరుస్తుంది. మోకాలు నొప్పులు, బాడీ పెయిన్స్ ఏమన్నా ఉంటే కూడా తగ్గుతాయండి అది తీసుకుంటే. అదేవిధంగా తమలపాకులో వెన్న పచ్చకర్పూరం కలిపి తింటే ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. అదేవిధంగా బెల్లంతో కలిపి బెల్లము పచ్చకర్పూరం తింటే కూడా ఉబ్బసం వ్యాధిని నివారిస్తుందండి. ఓకే అండి. ఫ్లూ, దగ్గు వంటి, జలుబు వంటి వ్యాధులను కూడా అరికడుతుంది. ఓకే అండి. పచ్చకర్పూరం అంటే ఎన్ని ఉపయోగాలు తెలుసా అండి? ప్రతి ఒక్కరు వాడాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, ఇంతేనండి ఇవి చిన్న వీడియోలు చూశారు కదా. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇది అసలు చూస్తున్నారా లేదా అని కూడా తెలుస్తలేదు. ఓకే అండి, ఇంతకంటే నేను ఏం చెప్పలేను. వీడియో చూడమనే చెప్తారు ఎవరైనా వీడియో తీసినప్పుడు. అదేవిధంగా నేను కూడా నా బాధ్యతలాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తూ వీడియో ముగిస్తున్నానండి. ఓకే అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేగా, యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోలు చేస్తున్నానండి. ఇది కష్టపడంది ఏం కాదు. వీడియో మనము ప్రతి ఒక్క సంఘటన గుర్తుపెట్టుకొని మాట్లాడాలి కదండి. అది గమనించి మీ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.